నమస్తే, welcome to Y news. Atal Modi సుపరిపాలన యాత్రను రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల పదకొండు నుండి ప్రారంభమవుతుందని జిల్లా అధ్యక్షులు ద్వారపురెడ్డి పరమేశ్వరరావు వెల్లడించారు. పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో మాట్లాడారు. యాత్రలో భాగంగా రాష్ట్ర అధ్యక్షులు పీవీఎన్ మాధవ్ గారు నేతృత్వంలో ఈ నెల ఇరవైన అనకాపల్లికి యాత్ర చేరుతుందని తెలిపారు. అదే రోజు అనకాపల్లి ఫ్లైఓవర్ దగ్గర అటల్ వాజ్పేయి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామన్నారు. బహిరంగ సభ నిర్వహిస్తామని తెలిపారు. వాజ్పేయి దేశానికి అందించిన సేవలకు గుర్తుగా శత జయంతి వేడుకలు నిర్వహిస్తున్నామన్నారు. ఈ సమావేశంలో తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు తాతయ్య బాబు, బీజేపీ ప్రధాన కార్యదర్శి బొడ్డెడి నాగేశ్వరరావు, రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీనివాస్ నాయుడు, జిల్లా ఉపాధ్యక్షులు పలకారవి, రాష్ట్ర గవర కార్పొరేషన్ డైరెక్టర్ జనసేన నాయకులు హరి, బీజేపీ నాయకులు వర్మ తదితరులు పాల్గొన్నారు.
అందులో భాగంగా రేపు డిసెంబర్ ఇరవై ఐదో తారీఖుతో ఈ శత జయంతి సంవత్సరం ముగుస్తున్న సందర్భంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ వాజ్పేయి గారి యొక్క పుట్టినరోజు సుపరిపాలన గుడ్ గవర్నెన్స్ డే, సుపరిపాలనా దినం అని కేంద్ర ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఆయన ఒక ఈ యొక్క భారతదేశంలో రాజకీయ క్షేత్రంలో ఒక అజాత శత్రువు, అదేవిధంగా మొట్టమొదటి కాంగ్రెసేతర ప్రభుత్వాన్ని పూర్తికాలం నడిపినటువంటి వ్యక్తి, నైతిక విలువలతో కూడినటువంటి రాజకీయాలు చేసినటువంటి భారతీయ జనతా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క శత జయంతి సంవత్సరం ఈ సంవత్సరం నడుస్తుంది. గత డిసెంబర్ ఇరవై ఐదు నుంచి ఈ డిసెంబర్ ఇరవై ఐదు వరకు ఒక సంవత్సరం పాటు వాజ్పేయి గారి యొక్క శత జయంతి ఉత్సవాన్ని దేశం మొత్తం మీద నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా రేపు డిసెంబర్ ఇరవై ఐదో తారీఖుతో ఈ శత జయంతి సంవత్సరం ముగుస్తున్న సందర్భంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవ్ గారు ఏదైతే అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క పుట్టినరోజు సుపరిపాలన గుడ్ గవర్నెన్స్ డే, సుపరిపాలనా దినం అని కేంద్ర ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఆయన ఒక బస్సు యాత్రని మన యొక్క ఆంధ్ర రాష్ట్రంలో చేస్తున్నారు రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారు. ఈ యొక్క బస్సు యాత్ర పేరు ఆ రోజు వాజ్పేయి గారు ఏదైతే సుపరిపాలన చేశారో అదే యొక్క సుపరిపాలనని సంక్షేమాన్ని యాడ్ చేసి ఇవాళ నరేంద్ర మోడీ గారు ఈ దేశాన్ని ఏ రకంగా గత పదకొండు సంవత్సరాలుగా పరిపాలన చేస్తున్నారో మన అందరికీ తెలుసు. అటువంటి ఇద్దరి పేరుతో అటల్ మోడీ సుపరిపాలన యాత్ర, అటల్ మోడీ సుపరిపాలన యాత్రని రేపు ఉదయం ధర్మవరంలో ప్రారంభిస్తున్నారు బస్సు యాత్రని. ఆ యొక్క బస్సు యాత్ర అన్ని జిల్లాల ద్వారా ప్రయాణం చేస్తూ మన యొక్క అనకాపల్లి జిల్లాకి ఇరవయో తారీఖు మధ్యాహ్నం నాలుగు గంటలకి, సాయంత్రం నాలుగు గంటలకి మన అనకాపల్లి జిల్లాకు వస్తుంది. సో ఆ సందర్భంగా మన యొక్క అనకాపల్లిలో ఉన్నటువంటి ఏదైతే అటల్ బిహారీ వాజ్పేయి గారు ఈ దేశంలో అభివృద్ధి ఏ రకంగా చేయాలి అని మొదటిసారిగా చూపించారు. స్వర్ణ చతుర్భుజి కార్యక్రమాన్ని పెట్టి ఏ దేశమైనా రహదారులు సరిగ్గా ఉంటేనే ఆ దేశం అభివృద్ధి చెందుతుంది అనేటువంటి లక్ష్యాన్ని నిర్దేశించుకొని వాజ్పేయి గారు ఆ రోజు వేసినటువంటి మొక్క స్వర్ణ చతుర్భుజి. వారు వేసినటువంటి మొక్క ఈరోజు భారతదేశంలో అన్ని ప్రాంతాల్లో కూడా నేషనల్ హైవేస్ ఏ రకంగా మన యొక్క భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం నిర్మాణం చేస్తుందో మీకు అందరికీ తెలుసు. సో ఆ రకంగా ఆయన పేరుతో ఉన్నటువంటి స్వర్ణ చతుర్భుజి కార్యక్రమం దాన్ని కొనసాగిస్తూ ఇక్కడ మన యొక్క అనకాపల్లి నుంచి పెందుర్తి వరకు ఒక బ్రహ్మాండమైనటువంటి నేషనల్ హైవేని మనం నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఆ యొక్క నేషనల్ హైవే అనకాపల్లి నుంచి ప్రారంభమైంది. అక్కడ ఉన్నటువంటి ఎనిమిది ఆకారంలో ఉన్న బ్రిడ్జ్ ఏదైతుందో ఆ బ్రిడ్జిలో ఉన్నటువంటి ఒక ఎనిమిదిలో ఉన్నటువంటి రౌండ్లో శ్రీ వాజ్పేయి గారి యొక్క విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం కూడా ఉంటుంది. అది ఇరవయో తారీఖు సాయంత్రం నాలుగు గంటలకి ఆ యొక్క విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం. అదేవిధంగా విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం అయిన తర్వాత ఒక బ్రహ్మాండమైనటువంటి బహిరంగ సభ కూటమి ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి మన యొక్క కేంద్ర మంత్రివర్యులు శ్రీ రామ్మోహన్ నాయుడు గారు, అదేవిధంగా మన జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు, అలాగే మన జిల్లాలో ఉన్నటువంటి హోంమంత్రి గారు, స్పీకర్ గారు, మన జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా ఆ రోజు కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. సో ఈ సందర్భంగా మన జిల్లాలో ఉన్న ప్రజలందరికీ కూడా మీ ద్వారా ఏదైతే మన యొక్క భారతదేశం యొక్క కీర్తి ప్రతిష్టల్ని ప్రపంచంలో ఎదగడానికి కృషి చేసినటువంటి శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు ఆ రోజు పోఖ్రాన్ అణుపరీక్షలు నిర్వహించి మనకి మిగిలినటువంటి దేశాల్లో ఎన్ని ఆంక్షలు పెట్టినప్పటికీ కూడా అన్ని ఆంక్షలను ఎదుర్కొని భారతదేశాన్ని గట్టి చేసినటువంటి, గట్టిగా నిలబెట్టినటువంటి శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క శత జయంతి సందర్భంగా ఏర్పాటు చేస్తున్నటువంటి ఆయన విగ్రహానికి ఆవిష్కరణ కార్యక్రమానికి ఈ జిల్లాలో ఉన్న ప్రజలందరూ కూడా తరలి రావాలని, అదేవిధంగా ఆ రోజు జరిగేటువంటి బహిరంగ సభలో కూడా విశేషంగా పాల్గొవాలని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గౌరవ చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి పూర్తి సహకారం అందిస్తున్నారు. ఏదైతే ఈ యొక్క అటల్ మోడీ సుపరిపాలన యాత్ర ఏదైతుందో బస్సు యాత్ర, ఈ యాత్రకి పూర్తి సహకారాలు అందజేస్తున్నారు. అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా మనం ధన్యవాదాలు తెలియజేయాలి. నిన్న ఎమ్మెల్యేలకి, ఎంపీలకి అందరికీ కూడా టెలికాన్ఫరెన్స్ పెట్టి ఏదైతే
అందరికీ నమస్కారం. ఇక్కడ చేసిన కూటమి నాయకులందరూ కూడా బీజేపీ అధ్యక్షులు సోదరుడు పరమేశ్ గారికి, అదేవిధంగా జనసేన పార్టీ కావలి కార్పొరేషన్ డైరెక్టర్ సోదరుడు హరి గారికి, అలాగే ఇక్కడ చేసినటువంటి సెక్రటరీ గారికి, ఉపాధ్యక్షులకి, స్టేట్ కమిటీ అందరూ కూడా, కుటుంబ సభ్యులందరూ కూడా నమస్కారం. ఈరోజు ఏదైతే అటల్ బిహారీ వాజ్పేయి గారి శత జయంతికి ఒక మంచి కార్యక్రమం, ఒక యాత్ర ప్రారంభం చేసి పదకొండో తారీఖు రేపటి నుంచి ఈ రాష్ట్రంలో ఇరవై ఐదు వరకు ప్రోగ్రామ్స్ ఫిక్స్ చేశారు. ఆ ఫిక్స్ చేసిన దాంట్లో మరి వాజ్పేయి గారి గురించి ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్ అందరూ కూడా తెలుసుకోవాలి కూడా, వారి తాలూకా జీవిత చరిత్ర కానీ ప్రజాసేవ కానీ. మరి ఆ రోజు ఎన్డీఏ గవర్నమెంట్లో మన ఆంధ్రప్రదేశ్ కూడా విపరీతమైనటువంటి ఇంపార్టెన్స్ ఇచ్చి ఆ రోజు కూడా అభివృద్ధి పథంలో నడిపించినటువంటి వ్యక్తి వాజ్పేయి గారు కూడా. మరి ఆ రోజు ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ కూడా బాగా సహకరించి పనిచేసినటువంటి, అదేవిధంగా మోడీ గారు కూడా సుపరిపాలన ఈరోజు అందరూ చూస్తూ ఉన్నాం. మరి ఇటువంటి నెక్స్ట్ జనరేషన్లో కూడా వాజ్పేయి గారు తెలియదు చాలా ఉంది. ఆ రోజు ఆయన చేసినటువంటి ఈ నేషనల్ హైవేస్ అన్నీ కూడా బ్రహ్మాండమైనటువంటి రోడ్స్ ఈరోజు మనం ప్రయాణం చేస్తున్నామంటే మరి ఆయన స్ఫూర్తి. అటువంటి వ్యక్తి తాలూకా శత జయంతి వేడుకల్లో అందరూ కూడా కూటమి నాయకులు అందరూ కూడా కంప్లీట్గా మన అనకాపల్లి జిల్లా ఇరవయో తారీఖుని సాయంత్రం నాలుగు గంటలకి మరి అందరూ కూడా ప్రత్యేకించి ఇక్కడ ఉన్నటువంటి మన బీజేపీ అధ్యక్షులు అవనండి, అలాగే తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు అవనండి, ఇక్కడ మన ఎంపీ గారు సీఎం రమేష్ గారు, అదేవిధంగా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు కొల్లు రవీంద్ర గారు, జిల్లా మంత్రి గారు అనిత గారు, అదేవిధంగా అన్ని శాసనసభ్యులు కూడా, జనసేన శాసనసభ్యులు అవనండి, తెలుగుదేశం అవనండి, అందరూ కూడా మొత్తం కూటమి నాయకులు బీజేపీ అందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమానికి ఆ రోజు చాలా బ్రహ్మాండంగా మన అనకాపల్లి పార్లమెంటు పరిధిలో మంచి కార్యక్రమం చేసి మరి ఆయనకి మంచి బహుమతిగా ఆయన నిజంగా అయితే చెప్తున్నాను, వాజ్పేయి గారు చేసినటువంటి ఎన్నో కార్యక్రమాలకి మనందరం కూడా స్మరించుకుంటూ ఆ రోజు కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిన కూటమి నాయకులందరినీ కూడా మరి మరి కూడా ప్రత్యేకించుకుంటూ నిన్నే చంద్రబాబు నాయుడు గారు కూడా పిలిపించి చెప్పడం జరిగింది. అదేవిధంగా మన పవన్ కళ్యాణ్ గారు, మరి ఈరోజు రాష్ట్ర అధ్యక్షులుగా ఉన్నట్టు మాధవ్ గారు కూడా అందరూ కూడా ప్రత్యేకించి చెప్పడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా కూటమి నాయకులు ప్రతి ఒక్కరు కూడా దీన్ని సహకరించవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
భారతదేశ కీర్తి ప్రతిష్టలను నలుదిశలా వ్యాపింపజేసిన మన అటల్ బిహారీ వాజ్పేయి గారి శత జయంతి ఉత్సవాలకి ఏదైతే రేపు అటల్ మోడీ సుపరిపాలన యాత్ర పదకొండో తారీఖున మన ధర్మవరం ప్రారంభిస్తున్నారో ఆ యాత్ర అనకాపల్లి జిల్లాకి ఇరవై తారీఖున చేరుతుంది. ఈ ఇరవై తారీఖున జరిగే విగ్రహ ఆవిష్కరణతో పాటు భారీ బహిరంగ సభకి మా కొణిదెల పవన్ కళ్యాణ్ గారి సూచనల మేరకు, మా జిల్లా అధ్యక్షులు పంచకర్ల రమేష్ బాబు గారి సూచనల మేరకు అనకాపల్లి శాసనసభ్యులు శ్రీ కొణతాల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో జనసేన శ్రేణులు అధిక సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొంటారని చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా అటువంటి వాజ్పేయి గారితో వారి ఆలోచనలు కానీ వారి తాలూకా మంచి మంచి కార్యక్రమాలు కూడా మా మా నాయకులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు చాలా ఇష్టం. అటువంటి వ్యక్తి తాలూకా విగ్రహావిష్కరణతో పాటు ఈ కార్యక్రమానికి కూడా మా జనసేనలతో పాటు కూటమి సభ్యులందరితో పాటు మా తరపున కూడా ఎక్కువ మంది కార్యకర్తలు పాల్గొంటారని కోరుతూ ఈ సందర్భంగా జనసేనలకు పిలుపునివ్వడం జరుగుతుంది. జై హింద్.